చేస్తుందంట. ఎవరి కోసం? నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. నిజమే, ఈ కడవరి దినాలలో వాక్యములో మనకు కనబడుతున్నట్లుగానే చాలామంది యవనస్తులు చనిపోతూ ఉన్నారు. మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. అనేక చోట్ల యాక్సిడెంట్లు జరిగి కొంతమంది ఆత్మహత్యలు చేసుకుని మరికొంతమంది, ఇలా చాలామంది దేవుని పిల్లారా యవనస్తులైన వారు చనిపోతూ ఉన్నారు. అపవాది భయంకరముగా తిరుగులాడుచూ ఉన్నాడు. ఎందుకనంటే కడవరి దినాలలో యవనస్తులు అనేవారు లేకుండా ఉండటం కొరకు. అందుకనే ప్రియ విశ్వాసులారా, ఎన్ని పనులున్నా సరే తప్పనిసరిగా మీరు ఏం చేయాలి? కుటుంబ ప్రార్థన చేసుకోవాలి. దేవుని పిల్లారా, కుటుంబ ప్రార్థన లేని ఇల్లట కలతలకు నిలయము అన్నారు అయ్యగారు. ఏ కుటుంబములో ప్రార్థన జరగదో, ఏ కుటుంబములో దేవుని పిల్లారా మరి ప్రార్థన ఉండదో ఆ కుటుంబం అట కలతలతో నిండిపోతుందట. అందుకనే కుటుంబ ప్రార్థన కూడా అయ్యగారు చెప్పారు. ఏంటంటే ఆ తల్లియు తండ్రియు తనయులు కూతుళ్ళు పనివార్లు చూడవచ్చు వారు ప్రతి హృదయము రాత్రి ఇంటిలో కూడి ప్రార్థన చేసుకొనవలయు, పొందిన మేళ్ళకై వందనంబులు చేసి పరమాత్మ సంతోష పరపవలయు. చాలా పెద్ద ఉంటుంది పద్యం అది. కాబట్టి.